Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ corner సైడ్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. దీనికి టూ సైడ్స్ కూడా రోడ్డు ఉంటుంది. దక్షిణ వైపు రోడ్డు ఉంటుంది అండ్ పడమర వైపు కూడా రోడ్డు ఉంటుంది. కార్నర్లో సైట్ ఇది. పడమర facing double bedroom house, new house, కొత్త house. ఇది మెయిన్ పడమర ఫేసింగ్ వస్తుంది అనమాట. West facing two B H K house, two bedrooms, three bathrooms, hall, kitchen, dining, utility అన్నీ ఉంటాయి. బాగుంది house, బడ్జెట్లో ఉంది, మెయిన్ రేట్ రీజనబుల్ రేట్లో ఉంది. సో చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. దీని measurements twenty five into fifty, ఇరవై ఐదు ఇంటూ యాభై కొలతలు. ఇదంతా కూడా sit out area. Nine point ten into ten point six, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగుల ఆరు అంగుళాలు ఉంది. అవుట్ సైడ్ పీవీసీ సీలింగ్ ఉంది టాప్లో. ఇన్సైడ్ అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది. హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి. అండ్ ఇలా వెళ్తే నార్త్ వైపు, ఉత్తర వైపు రెండున్నర అడుగులు ఉంది. Two point six feet north వైపు సెట్ బ్యాక్ ఇది. Main door teak wood door ఉంది. సో ఇదంతా కూడా హాలు, స్ట్రైట్గా T V unit. Nine point six into eighteen point ten, తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పద్దెనిమిది అడుగులు పది అంగుళాలు ఉంది. సో వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది, జస్ట్ క్లీనింగ్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది master bedroom ten by thirteen, పది ఇంటూ పదమూడు అడుగులు ఉంది మాస్టర్ బెడ్రూమ్ సైజు. ఇన్సైడ్ టాప్లో అంతా కూడా పీఓపీ సీలింగ్ ఉంది. అండ్ విండోస్ అన్నీ కూడా U P V C windows with mosquito mesh door ఉంటుంది. అండ్ విండోస్కి కూడా గుమ్మాలు, గ్రానైట్ గుమ్మాలు, బాత్రూమ్స్కి కూడా గ్రానైట్ గుమ్మాలే. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఫైవ్ బై ఫైవ్, ఐదు ఇంటూ ఐదు అడుగులు ఉంది master bedroom bathroom. So inside బెడ్రూమ్స్కి and బాత్రూమ్స్కి, విండోస్కి వీటన్నిటికీ కూడా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారనమాట. ఇది టీవీ యూనిట్ ఇక్కడ. అండ్ టీవీ యూనిట్ దగ్గర ఇక్కడ ఒక గుమ్మం వస్తుంది. అండ్ ఇదంతా కూడా dining space back side. Dining size nine point one into eleven, తొమ్మిది అడుగుల ఒక అంగుళం ఇంటూ పదకొండు అడుగులు ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది రైట్ సైడ్. ఇది children bedroom ten by ten point six, పది ఇంటూ పదిన్నర అడుగులు ఉంది.
అండ్ ఇది total square yards one thirty nine, నూట ముప్పై తొమ్మిది గజాలు. సో నియర్లీ నూట నలభై గజాలు ఉంది. మూడు సెంట్ల వరకు వస్తుంది, రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు ఉంది. ఇది children bedroom, bathroom, attached bathroom. ఇది four point six into five ఉంది. ఈ బాత్రూంలో పైన స్టోరేజ్కి ఇచ్చారనమాట. సో ఇది టోటల్ నూట ముప్పై తొమ్మిది గజాలు, one thirty nine square yards, two point nine cents. So nearly మూడు సెంట్లు ఉంది. పూజా మందిర్ అనేది వాల్లో వచ్చింది ఇక్కడ. అండ్ ఇది back side open type kitchen, seven point one into ten point four ఉంది. ఏడు ఏడు అడుగులు ఒక అంగుళం వెడల్పు, పొడవు పది అడుగులు నాలుగు అంగుళాలు ఉంది. L shape granite platform, sink అన్నీ ఉంటాయి కామన్ అవన్నీ కూడా. అండ్ ఇది ఈస్ట్ వైపు డోర్, ఇది యూటిలిటీ ఏరియా. ఇదంతా సిక్స్ ఇంటూ సిక్స్టీన్, ఆరు ఇంటూ పదహారు అడుగులు ఉంది. సో ఇక్కడ ఈశాన్యం, బోర్ విత్ మోటార్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇటువైపు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్. సో ఈస్ట్ వైపు ఉంటాయి యూటిలిటీ ఏరియా, వాషింగ్ ఏరియా. అంటే దీనికి ఇది common bathroom, three point seven into six point six, మూడు అడుగులు ఏడు అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు ఆరు అంగుళాలు ఉంది. ఇండియన్ కమోడ్ వస్తుంది. ఆ రెండింటి కూడా వెస్ట్రన్ కమోడ్ వస్తాయి అటాచ్డ్ బాత్రూమ్స్కి. అండ్ ఎలా వెళ్తే కనుక దక్షిణ వైపు ఇది వన్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది, ఒకటిన్నర అడుగు ఉంది. సో house చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఫ్రీగా మూవ్ అయ్యేటట్లే ఇచ్చారు. పడమర facing double bedroom house, one thirty nine square yards, two point nine cents ఉంది, రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్, యాభై ఐదు లక్షలు నెగోషియబుల్ ఉంది. అండ్ దీని location Kolamuru, I mean Konthamuru bridge ఉంది కదా, konthamuru బ్రిడ్జికి రెండు హైవేలు కలిసే ప్లేస్లో ఉంది. ఇలా ఎయిర్పోర్ట్ రోడ్డుకి అండ్ ఇట్లా దివాన్ చెరువు నేషనల్ హైవే ఉంది కదా, ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేకి రెండింటికి కూడా దగ్గర ఇది, వాకబుల్ డిస్టెన్స్. సో ఏదైతే ఆటో రూట్ ఉందో ఆటో రూట్కి అయితే నడక దూరం. సో పక్కన ఆల్రెడీ హౌసెస్ ఉన్నాయి, ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. సో ready to move ఇది. బడ్జెట్లో ఉంది మెయిన్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్లో నూట నలభై గజాల్లో house అంటే కనుక మోస్ట్లీ లేవు ఇటువైపు. సో ఎవరైనా చూస్తే కనుక పడమర ఫేసింగ్ మీకు సూటబుల్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. రెండు వైపులు రోడ్డు ఒకటి కదా, corner సైడ్ కాబట్టి కొంచెం బాగుంటుంది, గాలి వెళ్తే బాగా వస్తుంది. అండ్ నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది ad number zero three two six, west face two B H K house, one thirty nine square yards, two point nine cents, cost fifty five, యాభై ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇది location near by fourth bridge, Konthamuru. So రెండు హైవేలు కూడా దీనికి కనెక్షన్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ రోడ్డుకి దగ్గర అండ్ అలా క్యాష్ హాస్పిటల్ అటువైపు కూడా దగ్గర వస్తుంది హైవేకి. అండ్ మెయిన్ ఏంటంటే ఆటో రూట్ దగ్గర అనమాట. ఆటో బస్సులు ఏమైనా సరే అక్కడ దిగినా నడుచుకుని వచ్చేయచ్చు, పక్కనే రోడ్డుకి దగ్గర ఇది. ఇంత స్లాబ్ ఏరియా పైన ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది, పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఉంది. ఇది front road twenty four feet అనమాట. సో కార్ పార్కింగ్ అన్ని బయట పెట్టుకోవచ్చు, అటువైపు కూడా రోడ్డే. సో రెండు వైపు కూడా మనం వా వాడుకోవడానికి బాగుంటుంది ఇది.
అండ్ ఈ ప్రాపర్టీని కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూద్దాం. Konthamuru main road airport road one fifty meters చూచారు కదా, వన్ ఫిఫ్టీ మీటర్స్ రోడ్డుకి బాగా దగ్గర ఇది. And highway annexation highway centre three fifty meters ఉంది. Cash emergency hospital five hundred meters, Konthamuru State Bank one point eight K M, Lorry Global school two point three K M, DMart and Kori market Rythu Bazar two point nine K M, Godavari fourth bridge three point four K M, Tirumala school four point four K M, Lala Cheruvu centre five point three K M, Diwan Cheruvu centre five point five K M, Rajahmundry airport five point nine K M, Rajahmundry R T C complex eight point three K M, railway station nine point five K M. Main ఏంటంటే ఆటోస్ ఎప్పుడూ ఉంటాయి ఈ రూట్కి. సో ఆటో దిగి రోడ్డుకి నడక దూరం house కావాలనుకుంటే ఈ హౌస్ని సెలెక్ట్ చేసుకుని బడ్జెట్లో ఉంది. యాభై ఐదు లక్షల కంటే కనుక ఈ Konthamuru సరౌండింగ్స్లో మోస్ట్లీ హౌసెస్ అయితే ఉండట్లేదు. అది కూడా corner, దక్షిణ పడమర corner. So nearly one forty square yards ఉంది, దగ్గరగా మూడు సెంట్లు ఉంది కాబట్టి తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇది కాస్ట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. ఇది ad number zero three two six. And మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. And thank you for watching V I P properties online. Do subscribe.